Hi guys, welcome back to another mini vlog. ఈరోజు మేము అమలోద్భవికి వచ్చామన్నమాట, రెస్టారెంట్కి వచ్చాము. ఈరోజు టుడే వీడియో కాదు ఇది, లాస్ట్ లాస్ట్ వీక్ వీడియో అనమాట. ఇక్కడ తేటగుంట దగ్గర ఉంటుంది అనమాట అమలోద్భవి అనేసి ఇక్కడ రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడ స్టార్టర్స్ చాలా బాగుంటాయి అనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియోలో షేర్ చేశాను కదా నేను. ఇక్కడికే వచ్చాను అనమాట, లంచ్కి వచ్చాం అనమాట.
ఫస్ట్ ఫస్ట్ మేము చికెన్ సూప్ ఆర్డర్ చేసాం అనమాట. స్పైసీ చికెన్ సూప్ ఆర్డర్ చేసాము. ఇదేం పెద్ద బాగాలేదనమాట. తర్వాత మ్యాంచో ఆర్డర్ చేసాం. మ్యాంచో చికెన్ సూప్ ఆర్డర్ చేసాం అనమాట. ఇది చాలా బాగుంది, చాలా బాగుంది. స్పైసీ లేకుండా ఉందన్నమాట. ఫస్ట్ ఆర్డర్ చేసింది చాలా స్పైసీ వచ్చింది. కొంచెం వేడిగా ఉంది కదా క్లైమేట్, కొంచెం తినలేకపోయాం అనమాట, తాగలేకపోయాం. ఇదైతే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. మనకి స్పైసీ లేకుండా ఉంది. తర్వాత వచ్చేసి ప్రాన్స్ ఆర్డర్ చేసాం అనమాట. ప్రాన్స్ స్టార్టర్స్ ఆర్డర్ చేసాం. ఈ ప్రాన్స్ స్టార్టర్ చాలా బాగుంటుంది. ఇక్కడ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఇస్తాడనమాట. మన గ్రూప్కి వెళ్ళినా సరే అందరికీ కూడా సరిపోయేలా ఉంటుందన్నమాట. తర్వాత ఏమో appolofish ఆర్డర్ చేసాం అనమాట. appolofish ఆర్డర్ చేసాము. ఇక్కడ appolofish అయితే చాలా బాగుంటుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇస్తాడు, అందరికీ సరిపడేలా సర్వ్ చేస్తారనమాట. మెయిన్ స్పెషాలిటీ ఇక్కడ అదే, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వస్తాయన్నమాట స్టార్టర్స్ అనేవి. తర్వాత పిల్లలకైతే చికెన్ కబాబ్స్ ఆర్డర్ చేస్తారనమాట. చికెన్ కబాబ్స్ వచ్చేసి గ్రీన్ చట్నీతో సర్వ్ చేస్తారనమాట. ఈ గ్రీన్ చట్నీతో చికెన్ కబాబ్స్ చాలా బాగుంటాయి. చికెన్ కబాబ్స్ కొన్ని చోట్ల చాలా గట్టిగా ఉంటాయి, కానీ ఇక్కడ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. చికెన్ అనేది చాలా స్మూత్గా ఉండి చట్నీతో సూపర్గా ఉంటుంది అనమాట. రెండింటి కాంబినేషన్ కూడా చాలా అదిరిపోతుంది అనమాట. తర్వాత ఒక మిక్స్డ్ బిర్యానీ, ఇది తర్వాత ఒక మిక్స్డ్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసాము. తర్వాత ఇదేం పెద్ద ఏం కాదు, జస్ట్ నార్మల్గా ఉందంతే, పెద్ద అంతా సూపర్గా ఏం లేదు టేస్ట్ అయితే. ఫైనల్లీ ఇంకా చాక్లెట్ థిక్ షేక్ కూడా ఆర్డర్ చేసుకున్నారనమాట. పిల్లలకి ఇది అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఈ లస్సీ అయితే ఆర్డర్ చేయకుండా చాలా వరస్ట్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ మేము మంత్రాలు జరుపుతున్నాం అనమాట. ఇక్కడ సోంపు ఉంటుంది కదా, ఇక్కడ మింట్ సీడ్స్ ఉంటాయి కదా, మాకు చాలా ఇష్టం అనమాట. దొబ్బేయడానికి ఇక్కడ టిష్యూలు పట్టుకుని రెడీగా ఉన్నాం మేము. ఏదో మాకు ఏదో సరదా అనమాట, దొబ్బుకొచ్చేయడం మాకు అదో ఆనందం. ఇది తింటూ ఉంటాం అనమాట కార్లో వెళ్ళే వరకు. సో అందుకని టిష్యూలు పట్టుకుని ఇద్దరు రెడీగా ఉన్నాం అనమాట.
ఆ, నువ్వే మేనేజర్ తిని.
ఈ బాడీ పంపించారు ఎప్పుడో. నేను ఆఫీసులో
ఏమండి మీకు
మూడు బ్యాచ్లు మారాను మన వెనకాల.
ఇట్లా చేయాలరా? బాగా వచ్చిందా? సరేలే. ఎంత నేను నాకు కానీ న్యాచురల్గా నవ్వు వచ్చేస్తుంది.
దొబ్బిన దొంగలు. తర్వాత ఇక్కడ ఫ్రాగ్రెన్సెస్ ఉంటూ ఉంటాయి అనమాట. బ్రీత్ ఫ్రెష్ అనేసి ఇక్కడ కొంచెం ఆర్గానిక్ అంటే న్యాచురల్ లైమ్ గ్రాస్ అనేసి ఇలాంటి న్యాచురల్ ఫ్లేవర్స్ ఉంటూ ఉంటాయి అనమాట. చాలా మైల్డ్గా ఉంటాయి అనమాట స్మెల్. ఏసీ రూమ్స్లోకి, కార్స్లోకి చాలా బాగుంటాయి అనమాట. సో కార్స్లోకి, రూమ్స్లోకి, వాష్రూమ్స్లోకి కూడా కొంచెం స్టే ఉంటుందన్నమాట. స్మెల్ అనేది మంచిగా స్టే ఉంటుందన్నమాట. అంటే మనం ఇలాగా ఇన్స్టెంట్గా ఒక రెండు మూడు రోజులు వచ్చి తర్వాత ఆగిపోతూ ఉంటాయి కదా చాలా చాలాసార్లు మనం ఎయిర్ విక్ అని ఇలాగే ఉంటాయి కదా. ఇది ఏంటంటే కొంచెం ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ అలాగా స్టే ఉంటుందన్నమాట. సో అదనమాట.